రైటుగా ఏపీ సీఎం చంద్రబాబు ఇంటి ముట్టడికి పిలుపునిచ్చారు గిరిజన సంక్షేమ గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు. తమ డిమాండ్ల కోసం నలభై మూడు రోజులుగా తాము సమ్మె చేస్తున్నామని, కానీ ప్రభుత్వం స్పందించడం లేదన్నారు. ప్రభుత్వం స్పందించకపోతే సీఎం ఇంటి ముట్టడితో సమ్మెను ఉధృతం చేస్తామని ఉపాధ్యాయ నాయకులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే అప్రమత్తమైన పోలీసులు సీఎం ఇంటికి వెళ్లే దారిని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అటుగా వెళ్లే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పంపిస్తున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఇంటి ముట్టడికి పిలుపునిచ్చారు గిరిజన సంక్షేమ గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు. తమ డిమాండ్ల కోసం నలభై మూడు రోజులుగా తాము సమ్మె చేస్తున్నామని, కానీ ప్రభుత్వం స్పందించడం లేదన్నారు. ప్రభుత్వం స్పందించకపోతే సీఎం ఇంటి ముట్టడితో సమ్మెను ఉధృతం చేస్తామని ఉపాధ్యాయ నాయకులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే అప్రమత్తమైన పోలీసులు సీఎం ఇంటికి వెళ్లే దారిని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అటుగా వెళ్లే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పంపిస్తున్నారు.